లో సీసీ కెమెరాలు. అవును, ఏపీ మనకి ఏపీలో చూసుకుంటే ఆర్టీసీ బస్సులో సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అంతర్రాష్ట్ర సర్వీసుల్లో ఉచిత ప్రయాణంపై మంత్రి మండలి మన తొలి నిర్ణయం తీసుకోబోతుంది. మహిళల ఉచిత ప్రయాణంపై మంత్రి ఉపసంఘం అయితే ప్రకటించింది. సో అది పక్కన పెడితే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నందున రద్దీ పెరుగుతుందని, మహిళల భద్రతా దృష్ట్యా అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం అయితే సూచించింది. ఈ పథకంపై రవాణా మంత్రి ప్రెస్ మీట్ అయితే పెట్టారనమాట. వీరందరూ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మహిళలకు సంబంధించి ఈ పథకం అమలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ సీసీ కెమెరాలు అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు, విజయవాడ, విశాఖపట్నం నగరాలు తిరిగే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రయాణించాలి ఈ పథకం అమలు చేయాలని చెప్పారు. అయితే అంతర్రాష్ట్ర సర్వీసులుగా తిరుపతి, చెన్నై, అనంతపురం, బెంగళూరు వంటివి తిరిగే ఎక్స్ప్రెస్ బస్సులో ఈ పథకం వర్తింప చేయాలా వద్దా అనే నిర్ణయాన్ని మంత్రిమండలికి విడిచిపెట్టారు. తిరుపతి తిరుమల మధ్య తిరిగే సప్తగిరి రూట్ సర్వీసులో ఈ పథకం అయితే వర్తించదనమాట. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే మొత్తం మీద మహిళలకు సంబంధించి సీసీ కెమెరాలు అయితే పెడుతున్నారు. దాంతోపాటు తిరుపతి నుంచి తిరుమలకి ఎక్కువ మంది అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉచిత బస్సు పెడితే అసలు అందరూ కూడా ఉపయోగపడుతుంది, కానీ ఇక్కడైతే ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.